నమస్తే, నేను ప్రియా. Welcome to Baba local T V. చూస్తూనే ఉండండి ప్రతిక్షణం ప్రజల కోసం. తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన ప్రజాపాలన రెండు రోజుల విరామం తర్వాత రెండో రోజైన జనగామ జిల్లా లింగాల ఘనపురం నెలపోగులలో కొనసాగుతోంది. పలు కాంటర్ల ద్వారా ఐదు గ్యారంటీల పథకాలు దరఖాస్తులను స్వీకరించారు. ఈ కార్యక్రమంలోని స్థానిక సర్పంచ్ సాదం విజయ మనోహర్, స్పెషల్ ఆఫీసర్ లత, శంకరయ్య, ఎంఆర్ఓ వినయలత, ఎంపీడీఓ సురేందర్ నాయక్, ఎంపీటీసీ కేమిడి భిక్షపతి, పంచాయతీ కార్యదర్శి ప్రవీణ్ కుమార్, కారోబార్ సురేష్, కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షులు కొల్లూరి శివకుమార్, యూత్ కాంగ్రెస్ రాష్ట్ర కార్యదర్శి కిసారా దిలీప్ రెడ్డి, గ్రామ శాఖ అధ్యక్షులు రాజా రవీందర్ రెడ్డి, మండల పార్టీ మహిళా అధ్యక్షులు శ్రీలతారెడ్డి, ఎండి అఫ్జాల్ మియా, నీలం మోహన్, ఏ.ఎన్. ఎమ్.లు, అంగన్వాడీ టీచర్లు, వి.ఓ.ఎ.లు, ఆశా వర్కర్లు, పోలీస్ సిబ్బంది, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ముందు ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు ఉన్నాయో, ముఖ్యంగా ఏవైతే సోనియమ్మ నాయకత్వంలో ఆరు గ్యారంటీలు ప్రకటించడం జరిగిందో వాటిని అమలు పరుస్తూ ఆ ఆ యొక్క ప్రక్రియలో భాగంగా ఈరోజు ప్రజాపాలన అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకొని అందరి లబ్ధిదారుల దగ్గరికి వెళ్ళి కూడా ఈరోజు ఈ ఫామ్స్ తీసుకోవడం జరుగుతూ ఉంది. ఏదైతే కాంగ్రెస్ పార్టీ గతంలో మనం చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ ఏవైతే హామీలు ఇచ్చిందో అవన్నీ కూడా నెరవేర్చడం జరిగింది రెండు వేల నాలుగు నుండి పద్నాలుగు వరకు కావచ్చు. అదే విధంగా గతంలో ఉన్నటువంటి తెలంగాణ ప్రభుత్వం లెక్క కాకుండా ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి ఒక్క లబ్ధిదారుడికి, నిజమైన లబ్ధిదారుడు ఎవరున్నా సరే వారికి ప్రతి సంక్షేమ కార్యక్రమం అందాలనే ఒక దృఢ సంకల్పంతో, ఒక దృఢ నిశ్చయంతో ఈరోజు అధికారులను ప్రజల వద్దకు పంపి ప్రజాపాలన అనే ఒక పేరుతో ఈ రోజు ప్రజలందరికీ కూడా ఈ సంక్షేమ పథకాలు అందే విధంగా ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఒక ప్రాసెస్ ని స్టార్ట్ చేయడం జరిగింది. రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఏదైతే ఈ ఆరు గ్యారెంటీలు అమలు పరుస్తాం అధికారంలోకి రాగానే అని చెప్పినామో, ఈ వంద రోజుల్లో ఖచ్చితంగా ఈ ఆరు గ్యారెంటీలు మా ప్రభుత్వం అమలు పరచబోతోంది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నిజమైన పేద లబ్ధిదారుడికి, పేద బడుగు బలైన వారికి సంబంధించి ప్రతి ఒక్కరికి కూడా ఈ గ్యారెంటీలు అందే విధంగా మా పార్టీ తరఫున కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలం అందరం కూడా అధికారులకు తోడుగా ఉండుకుంటూ ఎక్కడ కూడా ఈ పార్టీలను తీసుకురాకుండా నిజమైన లబ్ధిదారులకు అందే విధంగా మేము అందరం కూడా కలిసి పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఈ ఈ ఏదైతే కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన ఉందో ఈ ఐదు సంవత్సరాల్లో మీరు ఈ ప్రజాపాలన చూడబోతారు. ఏ విధమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఈ పేద ప్రజలకు అందబోతున్నాయో మీరు చూడబోతున్నారు. ఈ ఐదు సంవత్సరాలే కాదు, తిరిగి ఆ తర్వాత కూడా ప్రజల మద్దతుతో తిరిగి మళ్ళీ కాంగ్రెస్ పార్టీయే ప్రభుత్వం రాబోతుందని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను.
ప్రజాపాలనలో భాగంగా ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టినటువంటి ఆరు గ్యారంటీ స్కీములను ఈరోజు ఈ లింగాలఘనపురంలో స్టార్ట్ చేయడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వము ఏది ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలో భాగంగా కాంగ్రెస్ ఆ రోజు ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీని ఆరు గ్యారంటీల స్కీమ్ను ఈ రోజు లింగాలఘనపురంలో స్టార్ట్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా వారి వారి ఫామ్స్ను మూడు రోజుల ముందే డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. కాంగ్రెస్ మాట ఇచ్చింది కాబట్టి మాట నిలుపుకోవడానికి ఈ రోజు ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా ప్రవేశపెట్టింది. ముందుగానే ఆర్టీసీలో ఉచిత బస్ అన్నాము, అది స్టార్ట్ తొమ్మిదో తారీఖు నాడే స్టార్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఏది టెన్ ల్యాక్స్ రూపీస్ ఏది బీమా పథకం కింద, ఆరోగ్య బీమా పథకం కింద అది కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా త్వరలోనే ఏది ఈ ఫామ్స్ స్వీకరించిన తర్వాత, ఏది ఇన్స్పెక్షన్ అయిన తర్వాత ఇవన్నీ గ్యారంటీ స్కీమ్లను కూడా లాంచ్ చేయడం జరుగుతుంది. ఇది అందరూ కూడా ప్రజలందరూ కూడా వీటిని అన్నింటినీ కూడా సద్వినియోగం చేసుకుంటారని మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
Thank you for watching Baba Local News. For more updates, please subscribe. Like చేయండి, షేర్ చేయండి.